నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ బంగారు వరలక్ష్మి కానుకట్టు కార్యక్రమంలో విశ్వ హిందూ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలో మహిళలకు బంగారు రూపాల పంపిణీ. భారీగా హాజరైన మహిళలు ముప్పై లక్షల విలువ గల పసిడి వరలక్ష్మి నాణెమును అందజేయనున్న రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో దాసరి తమన్న దొర, పచారి నరసింహమూర్తి, బదిరెడ్డి దొర తదితర మహిళలు పాల్గొన్నారు.
సమేత మహాదుర్గాదేవిని వరలక్ష్మిగా అలంకారం చేసి చేసుకున్న పూజ కుంకుమ ఇదంతా కలిపింది మీకు అందరికీ అందజేయబడుతుంది. ఆ పవిత్రమైన పసుపు కుంకుమలు కూడా మీకు మీ పిల్లలకి కానీ, మీ భర్తలకు కానీ, మీ కొడుకులకు కానీ, కూతుళ్ళకు కానీ, మనవళ్ళకు కానీ, మనవరాలకు కానీ ఎంతో శుభం చేకూర్చే పసుపు కుంకుమలవి. ఎవరూ నిరాశపడద్దు. విజేతలందరూ కూడా వచ్చి స్టేజ్కి దగ్గరగా నిలబడాలి. వాళ్ళ పేరుని పిలిచిన వెంటనే వస్తే వాళ్ళకి సర్టిఫికెట్లు, రూపు, పసుపు కుంకుమలు అందజేయబడతాయి. ముప్పై ఒక్క విజేతని మేము మళ్ళా ప్రకటిస్తున్నాం. ముప్పై ఒక్క మందికి ఇచ్చేసిన తర్వాత మళ్ళా తప్పనిసరిగా కొన్ని రూపులు ఇస్తాను. మా వాడు ఏమో తక్కువ నెంబర్ చెప్తున్నారు, కానీ నేనైతే ఎక్కువ ఇద్దామనుకుంటున్నాను, చూద్దాం. హలో హలో పద్నాలుగు మూడు వందల నలభై నాలుగు చింతలపూడి భవానీ గారు కాపవరం నుంచి వచ్చారమ్మా. అప్పుడే చేతి ఇక్కడ ఇంకా పూర్తి చేయలేదు సెంటెన్స్, ఆవిడ అక్కడ చేయి ఎత్తేసింది. వైఫ్ ఆఫ్ శ్రీహరి గారమ్మా, రండి ఒక్కసారి చప్పట్లమ్మా. మన పైనుంచే పై ఫ్లోర్ నుంచి తగిలింది, గట్టిగా చప్పట్లు కొట్టరే. ఇంకా కోటి నలభై లక్షల రూపాయల దాకా చేస్తున్నాం. అది కూడా రెండు మూడు నెలల్లో వితరణ చేయడానికి వాళ్ళు కూడా డిస్పర్స్ చేసేస్తాం. అంటే మూడు కోట్ల రూపాయల దాకా ఈ హిందూ ధర్మ పరిరక్షణలో కేవలం ఆలయాల పునరుద్ధరణ, ఆలయాల నిర్మాణం, హిందూ భక్తులు రక్షించుకోవడం, ఇలాంటి రేపు పొద్దున హిందూకి ఎక్కడెక్కడో ఎన్నో బాధ రక్షించుకోవడం కోసం నేను ఒక లేఖ పెట్టి హిందువులు ఎవరైనా బాధ బాధిస్తే వాళ్ళని రక్షించుకోవడం కోసం అందరి కోసం కలిసి పోరాటానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇలాగా ఒకటి కాదు, రెండు కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ఎవరికి ఎవరికి ఏ విధంగా నేను సహాయం చేయడానికి అవకాశం ఉంటుందో దానికి కావాల్సిన కార్యక్రమం నేను ముందు తెలియజేస్తూ నేను అందరినీ మహిళా భక్తులను ఎప్పుడే కోరుకుంటున్నానమ్మా, మీకు విజయానికి వన్ గ్రామ్ బంగారు విజేతలకి ధన్యవాదాలు చెప్తూ కాని వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క పసుపు కుంకుమలు మీకు ఇస్తున్నాం. ఆ పసుపు కుంకుమలు మీకు, మీ పిల్లలకి, మీ పిల్లలకి, మీ భార్యకి, మీ మనవడికి, మనవరాలకి అందరికీ కూడా ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎన్నో విధాల శుభాలు కలగజేసే అదృష్టం ఆ వరలక్ష్మి ఇస్తుంది. దేన్ని తక్కువగా చూడొద్దమ్మా. ఇంకోటి అంటే మీ చేత సబ్స్క్రైబ్ చేయించుకోవడం జరుగుతుంది. ఆ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మేము ఎన్ని రకాల ప్రయోజనాలు ప్రజల్లో ప్రవేశపెడుతున్నామో మీరు ఆ మొబైల్ కానీ లేదా మొబైల్ లేకపోతే మొబైల్ ఉన్న వాళ్ళ ద్వారా కానీ తెలుసుకుని మేము ఏం చేస్తున్నామో మాతో పాటు కలిసి ఉండండి. ఎప్పుడు కూడా మీకు ఎన్నో రకాల ఉపయోగాలు జరుగుతాయి. ఈ విధంగా హిందూ ధర్మం రక్షించుకోవడమే కాకుండా రాబోయే కాలంలో నేను నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో పనిచేస్తున్నవాడిని. ఆయన అన్ని మతాల వారిని, హిందువులను, క్రైస్తవుని, మహమ్మదీయులను సహృదయంతో ఆడుతూ అటువంటి భారతీయ జనతా పార్టీ కాదు, ఇది అన్ని మతాలకి సంబంధించిన పార్టీ. స్ఫూర్తిని తీసుకుని నేను ఆల్రెడీ పురంధరేశ్వరి మేడం గారిని కలిశాను, వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. కొత్తపల్లి గీతా గారి యొక్క ఆశీర్వాదం కూడా తీసుకున్నాను నేను. అందరం కలిసి మేమంతా చాలా పెద్ద సంఖ్యలో విజయదశమి తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరడానికి నేను చాలా సమాయత్తమై ఉన్నాను. రాజకీయాలతో నాకు సంబంధం లేదు, కానీ భారతీయ జనతా పార్టీలో ఉండడం వల్ల ఈ పార్టీని విస్తృతపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు గవర్నమెంట్ మన భారత ప్రభుత్వం ఏవైతే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తుందో ఆ పథకాల యొక్క విస్తృతి గురించి అందరికీ తెలియజేస్తూ చాలా విస్తృతంగా ఎంత ధనమైనా ఖర్చు పెట్టి ప్రజలందరిలోకి కూడా రామధర్మాన్ని తీసుకెళ్తూ హిందుత్వాన్ని వేరు కోరుకుంటూ అందరిలో కూడా భక్తిభావాన్ని నిలబెడుతూ మీ అందరితో కలిసి ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు సహకారం చేస్తున్నట్టు నా మేనల్లుడు అయ్యప్ప, నాకు సహకారంగా ఉంటున్న దామల రాంబాబు గారు, ఇనకొడదురు గారు, వరసాల ప్రసాద్ గారు, జగన్నాథ పంతులు గారు, మా దేవీ చౌక్ సభ్యులు గారు, అలాగే బీజేపీ నాయకుడైనట్టు సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు ఆయన, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు బాలు గారు అని చెప్పి మాకు ఈ మీడియా ద్వారా బాలు గారిని పరిచయం చేస్తున్న మా ఫోటో స్టూడియో బాలు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నా స్టాఫ్ కి, అలాగే ఈ కార్యక్రమాన్ని కోరుకొండలో ఇంత వైభవంగా జరగడానికి నాకు ఎవరైతే సహకారం చేశారో వా అందరి ఆలయ కమిటీ భక్తులకి, స్త్రీమూర్తులకి, యువతకి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఏదైతే మాకు ఈ కరెంట్ అది ప్రొవైడ్ చేసి మాకు ఈ మైకులు అవి పనిచేయడానికి ఎవరైతే కృషి చేశారో వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కళ్యాణ మండపం వారికి అధినేత ఎవరైతే వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. తమ్మన దొర గారు మా ఊరు పెద్ద పెద్ద తమ్మన దొర గారు నాకు ఎప్పుడు తండ్రి స్థానంలో నిలబడి ప్రతి ప్రోగ్రామ్ కి ఆశీర్వదిస్తున్నారు. వారికి పాదాభివందనం చేస్తూ మీ అందరి దగ్గరగా సెలవు తీసుకుంటున్నా మీ కంబాల శ్రీనివాసరావు. రాబోయే కార్యక్రమం వచ్చే సంవత్సరం కూడా వరలక్ష్మి కానుక, వరలక్ష్మి ప్రోగ్రామ్ ని ఇంకా పెద్ద ఎత్తున చేస్తానమ్మా, మీరు గుర్తుపెట్టుకోండి, మీ స్లిప్ జాగ్రత్త రాసుకోండి. వరలక్ష్మి కానుకని ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.